ఈ combination ఎప్పుడన్నా ట్రై చేసిర్రా? చపాతీని పెరుగులో పెట్టుకొని తినడు. ఊకో రాదక్క, నీ వంటలే డిఫరెంట్ అంటే నీ తిండి కూడా డిఫరెంటేనా అక్క అనుకోవచ్చు. కానీ ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయుర్రి. నాకు ఇట్లా పెరుగు అంటే ఫుల్ ఇష్టం అన్నట్టు. ఎగ్గు మధ్యలో పెరుగు పోసుకొని తినడం అన్నా, లేకపోతే పెరుగులో చక్కెర పోసుకొని తినడం అన్నా, ఎవరైనా అన్నం తిన్న తర్వాత
లాస్ట్కి పెరుగు కలుపుకొని తింటారు కదా, అసలు అస్సలకే కాదు. కర్డ్ వేసుకొని అంటే పెరుగన్నం వేసుకొని దాని పక్క పొంటి చికెన్ లేదా మటన్ పీసులు పెట్టుకొని తింటే మాత్రం సూపర్ ఉంటుంది అన్నట్టు. ఇక వీలుంటే మీరు ఖచ్చితంగా ట్రై చేయుర్రి. ట్రై చేసి ఎట్లున్నదని కామెంట్ చేయుర్రి. మనం చికెన్ లేదా మటన్ పీసులు కూడా పెరుగులో నానేసుకొని లాస్ట్కు తింటే కూడా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇది ఫస్ట్ టైం నేను మా పెద్దోనికి తినబెట్టుడు, వాడు మంచిగా తిన్నాడు. వీలుంటే ఇది మంచి ఫుడ్డే కదా, పిల్లలకు కూడా తినబెట్టచ్చు. వీలుంటే మీరు కూడా ట్రై చేయుర్రి.